నిత్య పూజలో కాకుండా ప్రత్యేక పూజల్లోనూ పండుగ సమయాల్లోనూ కలశాన్ని దేవుడి ముందు ఉంచుతారు. కలశాన్ని దేవుడి ముందు ఉంచడం అంటే కొన్ని ప్రత్యేక శక్తులను పూజకు ఆహ్వానించడమే. కాంతి రూపంలో ఉండే భగవంతుణ్ణి పూజకు ఆహ్వానించడమే కలశం ముఖ్యోద్దేశం. కలశంపై కొబ్బరికాయ మాట అటుంచితే అసలు కలశాన్ని ఎలా తయారు చేసుకోవాలో ముందు తెలుసుకుందాం. కలశం కోసం మట్టి, రాగి, ఇత్తడి, బంగారంతో చేసిన పాత్రను తీసుకుంటాం. మట్టి లేదా రాగి పాత్రలైతే శ్రేష్టమైనవి. ఈ రోజుల్లో ఎక్కువగా రాగి పాత్రలను కలశంగా వినియోగిస్తున్నారు. ఈ కలశంలో నీరు పోసి అందులో పసుపు, కుంకుమ, పువ్వులు, రాగి నాణెం, దర్భగడ్డిని వేస్తాం. ఆ తరువాత ఆ కలశంపై మామిడాకులు, కొబ్బరికాయ ఉంచి దానిపై జాకెట్ గుడ్డను త్రిభుజాకారంలో మడతపెట్టి కప్పుతారు. ఇలా ఎందుకు చేస్తారు? వీటి వలన కలిగే ప్రయోజనాలేంటో ఇప్పుడు తెలుసుకుందాం. ముందుగా మనం కలశంలో పోసిన నీరు గురించి చెప్పుకుందాం. కలశంలో నీటిని పోసిన తరువాత పూజకు సంబంధించిన ప్రత్యేక మంత్రాలను పఠిస్తారు. దీంతో ఆ జలానికి శక్తి వస్తుంది. ఈ జలం విశ్వశక్తిని ప్రేరేపిస్తుంది. ఇలా జలానికి శక్తి వచ్చిన ఆ పాత్రను మామిడాకులు, కొబ్బరికాయతో అలంకరిస్తారు. ఇలా తయారైన కలశాన్ని పూర్ణ కలశం లేదా పూర్ణ కుంభం అని పిలుస్తారు. ఈ కలశం కోసం ఎక్కువగా రాగి పాత్రలనే వినియోగిస్తుంటారు. దీనికి పలు కారణాలు కూడా ఉన్నాయి. అన్ని లోహాల్లోకి రాగి ఉత్తమమైనది. ఎటువంటి శక్తినైనా సరే తనలో ప్రవేశించడానికి, నిష్క్రమించడానికి అనువుగా ఉంటుంది. ఈ ప్రత్యేక గుణం కారణంగానే పూజలో రాగి వస్తువులను విరివిగా వినియోగిస్తూ ఉంటారు. కలశంలోని నీటితో రాగి చర్యలు జరపడం వలన అందులోని జలానికి మరింత శక్తి వస్తుంది. ఈ శక్తివంతమైన నీటికి చర్మ వ్యాధులను నివారించే గుణం కూడా ఉంటుంది. రాగి కలశంలో దర్భగడ్డిని కూడా ఉంచుతారు. దీనికి కారణం ఉంది. కలశం తయారీ సమయంలో ప్రత్యేకమైన మంత్రాలను పఠించే సమయంలో వెలువడే లయబద్ధమైన శక్తిని దర్భలు ఆకర్షిస్తాయి. ఆ శక్తి నీటిలో ప్రవేశించి జలం మరింత శక్తివంతంగా మారుతుంది. నీటిలో అదనంగా పసుపు కూడా కలుపుతారు కాబట్టి యాంటీబయోటిక్గా నీరు పనిచేస్తుంది. ఇక ఈ పవిత్ర కలశం లోపల మామిడాకులను ఉంచుతారు. మామిడాకులకు ఎక్కువ మొత్తంలో ఆక్సిజన్ను ఉత్పత్తి చేసే లక్షణం ఉంటుంది. కలశంలో మామిడాకులను ఉంచడం వలన పూజలో కూర్చున్న వారికి అవసరమైన మేర ఆక్సిజన్ను విడుదల చేస్తుంది. పూజలో కూర్చున్న వారికి శ్వాసకు సంబంధించి ఇబ్బందులు లేకుండా ఉంటాయి.
కలశం పైన కొబ్బరికాయను ఉంచుతారు. కళ్ళపైన పీచుతో ఉండే కొబ్బరికాయను కలశంపై ఉంచినప్పుడు ఆ కలశం జ్యోతికి చిహ్నంగా మారుతుంది. భగవంతుడు కాంతి రూపంలో ఉంటాడు. ఆయన్ను ఈ జ్యోతి ఆవాహం చేసుకుంటుంది. ఫలితంగా కలశం పవిత్రమవుతుంది. ఇలా తయారు చేసుకున్న కలశాన్ని అరిటాకు వేసి దానిపై బియ్యం పోసి దానిపై కలశాన్ని ఉంచుతారు. బియ్యం పైనే కలశాన్ని ఉంచడం వెనుక కూడా పలు కారణాలున్నాయి. బియ్యం శాంతికి చిహ్నం. అంతేకాదు, సకల మానవాళికి ఆకలిని తీర్చడంలో బియ్యం ప్రధాన పాత్రను పోషిస్తుంది. కలశంలో వినియోగించే పలు రకాలైన వస్తువులు మనిషి ఆకలిని తీర్చేందుకు ఉపయోగించేవే. వాటికి కృతజ్ఞతలు తెలియజేయడం కోసమే కలశ స్థాపన చేస్తాం. నిత్యావసర వస్తువులకు లోటు లేకుండా చూడాలని దైవాన్ని వేడుకుంటూ పూజ చేస్తాం. ఇది కలశం కథ.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.